ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ఏదైతే etelarajender గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యలను ఖండిస్తూ ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. హై హైడ్రా పేరుతో హైడ్రామా జరుగుతూ ఉంటే, పేదల ఇళ్ల మీదకి బస్తీలకు నోటీసులు ఇస్తూ ఉంటే, పేదల కష్టాలు పేదల యొక్క బాధలు చూడలేక ఒక ప్రజాప్రతినిధిగా etelarajender గారు ప్రజలకు అండగా ఉంటూ ఏ పేద ప్రజల యొక్క ఇండ్లని కూలుస్తున్నారో, ఏ పేద ప్రజలకైతే నోటీసులు ఇచ్చారో బస్తీలకి, పేద ప్రజలకు జోలికి వస్తే ఖబర్దారని హెచ్చరించడం జరిగింది. అదేవిధంగా మాట్లాడుతూ ఏ హైడ్రా పేరుతో హైడ్రామా సృష్టించాలని హైడ్రా తీసుకొచ్చి ఒక్క ఎన్కన్వెన్షన్ పెద్దలు ఊలగొట్టి మిగతా బస్తీలకు నోటీసులు ఇచ్చి పేద ప్రజలు ఉన్నటువంటి ఇండ్లని, అదేవిధంగా బస్తీలని, అదేవిధంగా చిన్న చిన్న middle class, below middle class ఈఎంఐలు పెట్టి ప్లాట్లు కొని కట్టుకున్నటువంటి ఇళ్ళకి ఈఎంఐలు కట్టుకుంటూ బతుకుతున్నటువంటి ఇండ్లకు కూడా ఈరోజు మీరు నోటీసులు ఇచ్చి కొట్టేస్తామని చెప్తే మరి వాళ్ళు ఎక్కడ పోతారని ప్రశ్నించడంలో భాగంగా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు హైడ్రాని సమర్థిస్తూ రేవంత్ రెడ్డి గారిని రాబిన్ వుడ్తో పోల్చారు రేవంత్ రెడ్డి గారిని అని మాట్లాడి మాట్లాడి మన సందర్భంలో దానికి ఓవర్ ఎగ్జైట్మెంట్ అయిపోయి ఓవర్గా స్పందించడం జరిగింది ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు. నాగేశ్వరరావు గారిని మేము ఒకటే అడుగుతున్నాం, నాగేశ్వరరావు గారు తెలంగాణ ఉద్యమం ఉన్నటువంటి ఉద్యమ నేత etelarajender గారు, ఆయన మంత్రిగా ఉన్నప్పుడు నువ్వు కేబినెట్లో ఉన్నప్పుడు ఏం చేసినావని అడిగినావు కదా. etelarajender గారు కేబినెట్లో ఉన్నప్పుడు కేసీఆర్ గారు మున్సిపల్ కార్మికులను రెండు వేల మందిని తీసేస్తే వాళ్ళ యొక్క ధర్నాకు పోయి మద్దతు తెలిపారు, రెండు వేల మంది తిరిగి ఉద్యోగంలో చేర్చిన ఘనత etelarajender గారిది. అదేవిధంగా ఆశా వర్కర్లకు, అంగన్వాడీ ఉద్యోగ ఉద్యోగస్తులకు, మధ్యాహ్న భోజన కార్మికులకు కూడా జీతాలు పెంచిన ఘనత etelarajender గారిది. ప్రజల పక్షంలో నుంచి ప్రభుత్వాన్ని ప్రశ్నించింది కాబట్టికనే ఆయనని టీఆర్ఎస్ పార్టీ నుంచి ఆయనని బర్తరఫ్ చేసిరు. అదేవిధంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా కేసీఆర్ తీసుకున్న నిర్ణయాలను వ్యతిరేకించి ఆయన ప్రజాపక్ష నిలబడి అందుకే ఆయన యొక్క తన మంత్రి పదవిని ఎంటిక ప్రాయంగా వదిలేసి వచ్చినటువంటి వ్యక్తి etelarajender గారు. తెలంగాణ ఉద్యమం అనేటువంటి వ్యక్తి etelarajender గారు. బడుగు బలహీన వర్గాలు కానీ పేద ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి etelarajender గారు. అట్లాంటి etelarajender గారిని పట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టు అనుచిత వ్యాఖ్యలు చేసి బండి సంజయ్ గారిని ఓడగొట్టింది నువ్వే అని మాట్లాడి, కిషన్ రెడ్డి విషయంలో కుట్ర చేసింది నువ్వే అని ఇంత చిల్లరగా ఒక చిల్లరగా ఒక ఒక సాధారణమైన మనుషులు కూడా ఆ విధమైనటువంటి చిల్లర వ్యాఖ్యలు చేయరు. నువ్వు ప్రొఫెసరు నేను అని మేధావునని స్వయం ప్రకటితంగా నీకు నువ్వే ప్రకటించుకొని మాట్లాడినట్టుగా ఉంది తప్ప ఇది ఇంకోటి లేదు. ఒక ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనలు నీ మెదడులో మెదిలిలో తెలియదు, లేకపోతే కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళు కలిసి నీ మెదడులో చెప్పించి etelarajender గారిని అప్రతిష్ట పాలు చేయాలనే విధంగా వ్యాఖ్యలు చేయమన్నారో తెలియదు. కానీ నువ్వు చేసినటువంటి వ్యాఖ్యలు మటుకు నువ్వు రిటర్న్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా బండి సంజయ్ గారిని ఓ etelarajender గారు ఓడగొట్టిన నీకు వచ్చేవారని చెప్పిరా? నీ దగ్గర ఒక ప్రొఫెసరు నువ్వు, నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే చూపించి మాట్లాడాలి కదా. అంత చిల్లరగా ఎట్లా మాట్లాడుతున్నారు? అంత రోడ్ సైడ్ ఒక బజారు బజార్లో తిరిగేవాడు ఒక బజార్లో తిరిగేవాడు ఏ బాధ్యత లేని వాళ్ళకి ఎట్లా మాట్లాడి నువ్వు మాట్లాడతావు? ఒక ఆయన యొక్క అప్రతిష్ట పాలు చేసినట్టే కదా. అందుకే మీరు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే హైడ్రా విషయంలో etelarajender గారు ఒకటే చెప్పారు, పేద ప్రజల జోలికి వస్తే ఊరుకునే లేదు, ఖచ్చితంగా పేద ప్రజల జోలికి వస్తే నిలబడి యుద్ధం చేసి కొట్లాడతాం ప్రభుత్వం మీద అని చెప్పిండు. ఖచ్చితంగా ఉన్నవాడిని, కబ్జాలు పెట్టిన వాడిని, ఎఫ్టీఎల్స్ని బఫర్ జోన్స్ కబ్జా పెట్టిన వాడిని కూల్చండి. కానీ పేద ప్రజల బస్తీలో ఏనాడో కట్టుకున్న ఇండ్లకు అదేవిధంగా హెచ్ఎండిఏ, రేరా, డిటిసిపి లేఅవుట్లు, అప్రూవ్డ్ లేఅవుట్లో కొనుక్కున్న వాళ్ళకు వాళ్ళకు నోటీసులు ఇట్లా ఎట్లా కూడా కొడతారని ఎవరైతే ఆ వెంచర్ చేసిండో, ఎవరైతే టౌన్ ప్లానింగ్ అధికారి దానికి పర్మిషన్ ఇచ్చిండో, ఎవరైతే ఆ టైంకి ఐఏఎస్లు ఉన్నారో ఆ అధికారులను పట్టుకుని వాళ్ళ మీద కేసులు పెట్టి వాడు ఎవరైతే అమ్మిండో వాడి నుంచి రికవరీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఎఫ్టీఎల్ లెవెల్స్ చేసి కూల్చాల్సిన అవసరమే వస్తే ఆరు నుంచి వన్ ఒక సంవత్సరంలో ఇల్లు కట్టొచ్చు. మీకు ఎన్ని లెవెల్స్ ఉన్నాయి, ఎన్ని బస్సులు ఉన్నాయో చూడండి. వాళ్ళందరికీ ఒక కాబట్టి వంద గజాల, రెండు వందల గజాల, మూడు వందల గజాలు ఇవ్వండి. వాళ్ళకు ఒక సంవత్సరం సంవత్సరం ఇల్లు కట్టించి తర్వాత మీరు కూల్చారని మేము తెలియజేస్తూ, హైడ్రా పేరుతో హైడ్రామాలు చేయొద్దు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేని సందర్భంలో ప్రభుత్వం ఫెయిల్ అయ్యింది, ప్రభుత్వం పరిపాలన చేయలేకపోతుంది. డైవర్ట్ పాలిటిక్స్ చేసే క్రమంలోనే ఈ చేసినని మేము అనుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఏవైతే మీరు నిరుద్యోగ భృతి ఇస్తున్నారో, ఉద్యోగులకు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తున్నారో ఇవ్వండి. అదేవిధంగా ఆరు వేల రూపాయల స్కాలర్షిప్స్ ఇవ్వండి. అదేవిధంగా వృద్ధులకు ముసలులకు పింఛన్లు ఇవ్వండి. ఫస్ట్ కరెంట్ ఇవ్వడం నేర్చుకోండి. మీరు ఫస్ట్ కరెంట్ ఇవ్వండి. ఈ రాష్ట్రంలో కరెంటు రెండు గంటలు నాలుగు గంటలు పోతుంది. అదేవిధంగా రైతు బంధు, రైతు రుణమాఫీ పూర్తిగా చేయండి, రైతు బీమా ఇవ్వండి. ఇవన్నిటి మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా కళ్యాణ లక్ష్మి లేదు, తులం బంగారం లేదు, ఇవన్నిటిని మరపడి మర్పడించడం కోసం, ఇవన్నీ మరిపించడం కోసం తెలంగాణలో హైడ్రా పేరుతో హైడ్రామా జరుగుతూ ఉంది. దీన్ని తెలంగాణ ఉద్యమకారులుగా, తెలంగాణ రచయితల వేదికగా, అమరవీరుల ఆశయ సమితి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా మేము ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా ప్రొఫెసర్ నాగేశ్వరరావు, etelarajender గారికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.